హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు పొలం దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, పొలం చూడండి, ఏమేమి తెగుళ్ళు ఉన్నాయా చూసేదానికైతే వచ్చాము. చాలా రోజుల నుంచి అయితే మా కాలువలో ఈ దామర అయితే ఉంది, అల్లి దామర. ఈ అల్లి దామర అంటే చాలా రోజుల నుంచి అయితే నేను చూస్తా ఉన్నాను. ఈ అంటే కాలువ క్లీన్ చేసేటప్పుడు పెరికేస్తూ ఉంటాం అనమాట. ఇవి అప్పుడు దాని కింద గడ్డలు అయితే ఉంటాయి. పెద్ద చెట్టు కానీ బాగా పరుచుకొని ఉంటే అంత మాత్రం గడ్డ అయితే ఉంటుంది లోపల. ఆ గడ్డ ఉడకబెట్టుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈరోజు ఆ పక్క పొలం అయితే పూర్తిగా ఎండిపోయింది, అంటే పండిపోయింది. అందువల్ల ఈ కాలువలో నీళ్ళైతే వెళ్ళటం లేదు, ఆపేస్తున్నారు. ఆడైతే వడ్డేస్తున్నారు, దాన్ని కూడా చూపిస్తాను. ఈరోజు దీంట్లో ఈ గడ్డ ఉందో లేదో మీకైతే ఆ గడ్డ పెరికి మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో చివరి వరకు చూడండి, చూసి ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. మొత్తంలో ఇదంతా ఆకే దావరాకు, దావరాకు, అల్లి దావర అంటారు దాన్ని. ఏంటంటే ఇగో అల్లి మొగ్గలు, ఈ పూస్తే కూడా బాగుంటాయి. ఈ ఉదయం టైంలో అయితే బాగా పూస్తాయి ఫ్రెండ్స్. ఇది లేత చెట్టు కాబట్టి గడ్డ అయితే లేదు ఫ్రెండ్స్. ఈ గడ్డ తింటారు. ఇది ఇంకొంత పెద్ద ఎదిగిన మాట అంత మాత్రం గడ్డ అయితే వస్తుంది. ఈ పువ్వు ఇరబూసేసిన మాట ఇక్కడైతే కాయ అయితే ఉంటుందండి. విత్తనాలు చూడండి.
ఈ విత్తనాలు కూడా తింటారు ఫ్రెండ్స్, విత్తనాలు కూడా తింటారు. మేము చిన్నప్పుడు అది పనిగా తినేది. ఈ గడ్డలు తర్వాత ఈ విత్తనాలు కూడా చిన్నప్పుడు అది పనిగా తినేది. దీంట్లో అయితే లేదు, చూద్దాము. కొసకి కాలువలు అయితే ఉన్నాయి. చూడండి, ఇక్కడైతే కొద్దిగా పెద్ద చెట్టుగా ఉంది. దీంట్లో ఉంటుందో ఉండదో చూద్దాము. ఇదే ఫ్రెండ్స్ గడ్డ. ఇది కొద్దిగా పెద్ద చెట్టు కాబట్టి కొద్దిగా పెరిగి ఉందన్నమాట. మాకు చెరువు ఉన్నందువల్ల మాకు ఈ అల్లి దామర, మామూలు దామర అవి అయితే ఉంటాయి చెరువులో. ఆ వీడియో కూడా చేస్తున్నాను, ఆ వీడియో కూడా చూడండి. ఇదే ఫ్రెండ్స్ గడ్డ. ఈ గడ్డని ఉడకబెట్టుకొని తింటే అంత రుచిగా ఉంటుంది. ఇంకా పెద్ద చెట్లు కానీ అయితే ఇంకొంత గడ్డ ఇంకొంత అంత మాత్రం సైజ్ అయితే ఉంటాయి. చూసుకుంటా పోదాము. ఏమన్నా పెద్ద చెట్టు దొరికితే మీకైతే చూపిస్తాను, బాగా చూపిస్తాను. ఇవన్నీ మొగ్గలు అయితే ఉదయాన్నే మటుకు శృంగారంగా పూసుంటాయి మొగ్గలన్నీ. ఈ మొగ్గలు కూడా అమ్ముతారు ఫ్రెండ్స్. ఈ అల్లి దామర అంటారు. ఇగో ఇవన్నీ కాయలు అన్నమాట. ఇవన్నీ కాయలు. ఇవన్నీ కూడా ఒలిసి కూడా చూపిస్తాను. ఇదంతా లేత మొగ్గ అనమాట. ఇవన్నీ లేత మొగ్గలు. ఇక్కడైతే చాలా ఉన్నాయి, కానీ ఇవన్నీ చిన్న చెట్లు. గడ్డలు ఉండేదానికి చిన్న గడ్డలు అయ్యి.
ఇలా చీలిపోయింది ఇది. ఇదిగో ఫ్రెండ్స్, అది ముదురుగడ్డ, ఇవన్నీ లేతగడ్డలు అనమాట. ఫ్రెండ్స్, ఇది మెయిన్ కాలువ. ఇది ఈ మెయిన్ కాలువలో అయితే కొద్దిగా లోతు ఉంటుంది. ఇక ఆకు మటుకు ఈ చెట్లు మటుకు పెద్దవిగా ఉంటాయి, గడ్డలు కూడా ఉంటాయి. పూలు కూడా ఉదయాన్నే భలే శృంగారంగా అయితే పూస్తాయండి. పెద్ద చెట్టు అయితే పెరికేసాను ఫ్రెండ్స్. దీంట్లో గడ్డ ఎలా ఉందో లేదో చూడాలి. దీంట్లో అయితే పెద్ద గడ్డ అయితే ఉంది, పెద్ద గడ్డ, పెద్ద చెట్టు కాబట్టి ఇది. ఇవన్నీ ఏళ్ళన్నీ తీసేసుకుంటే లోపలైతే గడ్డ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదంతా గడ్డ.
ఈ ఎండాకాలం అయితే ఇంత ఏరుగాడ ఉండదు, నీట్గా ఉంటుంది, తవ్వుకొని తీసుకోవచ్చు ఎండాకాలం. ఇది నీళ్ళల్లో ఉండలేకే చూడండి, గడ్డ చూడండి, ఇది కాయ, ఇది కాయ కూడా తినొచ్చు. అయితే నేను ఇందాక చూపించింది అది లేతగడ్డ, ఇది ముదురుగడ్డ. ఇది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, తీసి శుద్ధంగా తీసి చూపిస్తాను. నేను చిన్నప్పుడు కూడా తినున్నాను, ఇప్పుడు కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, తిని చూపిస్తా ఎలా ఉండేది. ఇది అల్లి దామర కాయ. ఇది మామూలు దామరకాయ కూడా బాగా రుచిగా ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి చిన్న చిన్న ఆవాలు మాదిరిగా ఉంటాయి. మామూలు దామర వచ్చేసి అంత మాత్రం కాయలు ఉంటాయి. అవి లోపల కానీ చించుకొని తింటే తీయంగా అయితే ఉంటాయి. తర్వాత అవి ముదిరిపోయినా కూడా కాల్చుకొని కూడా పగలగొట్టుకొని కూడా తినున్నామండి. అది దామరకాయ. ఇది పచ్చి అయినా తినవచ్చు. చూడండి, విత్తనాలు చూడండి ఎట్లున్నాయి. మెత్తంగా తీయంగా ఉంటాయి. తీయంగా ఉండవు, ఏమో ఉండవు, కానీ ఒక రకంగా తీపి ఏమి ఉండదు, చప్పంగా అది ఒక విధంగా ఉంటాయి. ఇవన్నీ చిన్నప్పుడైతే ఇవన్నీ తినేది, ఈ గడ్డలు ఎత్తేది. ఈ కాలువలో కూడా ఈ గిట్టిగడ్డలు కూడా ఉండేది. గిట్టిగడ్డలు భలే రుచిగా ఉండేది. ఇడ్లీ మీద గిట్టిగడ్డలు ఇంకా రుచిగా ఉండేది. ఇప్పుడు ఎక్కడైతే ఆ గిట్టిగడ్డలు ఏడా కనిపించటంలే, మా ఏరియాలో గిట్టిగడ్డలు కనిపించడం లేదు. తర్వాత ఈ గిని వెంటకాయ, గిని వెంటకాయ కూడా కనిపించటంలే. అక్కడైతే ఒక కలుగు అయితే ఉంది, ఆ కలుగు కూడా చూపిస్తాను.
ప్రతి గినానికి చుట్టూ అమ్మిడమ్మిడి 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 ఉండేది ఈ ఎంటకాయ కలుగులు. అప్పుడేంటే ఈ నీళ్ళు పెట్టినప్పుడు పక్క పొలంలోకి ఈ బొంగలు పడిపోయేది అనమాట. ఈ కలుగులు వేసిన మండల కలుగు వేసేస్తుంది కాబట్టి అవతల కైలోకి మనం ఎంత పెట్టినా నీళ్లు అవతలకి వెళ్ళిపోతూ ఉండేది. మనం ఆ బొంగలు తొక్కినా కూడా తెల్లారికి మళ్ళీ లోడేసేది అనమాట, నీళ్లు ఉండేది కైలో. అట్టాడిది ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్న వల్ల ఈ రెండు కార్లు ఖరీఫ్ కానీ రబీ కానీ రెండు కార్లు ఉన్నందువల్ల ఈ గొలుకులు వేసిన వల్ల ఈ ఎంటకాయలు కూడా కనుమరుగైపోయి ఉన్నాయి అన్నమాట. ఒక్కొక్క దగ్గర ఒక్క కారు వేసిన వాళ్ళ కాడ మటుకు ఎంటకాయలు అయితే ఉంటాయి. మా ఏరియాలో ఎక్కడైతే లేవు. ఇక్కడ ఒక కలుగు చూశానండి, ఇలాగా అమ్మిడమ్మిడి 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 కొసకి గినవంతా ఉండేదన్నమాట కలుగులు. అవి అన్నీ పాత జ్ఞాపకాలన్నీ కనుమరుగైపోతా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మొత్తం కాలం అంతా ఈ అల్లి దామరతో ఉందండి. ఉదయాన్నే కానీ వస్తే ఆ మొగ్గంతా పూసేసి సింగారంగా ఉంటుంది అనమాట కాలువ. ఈ పూలతో సింగారంగా కాలువ అయితే ఉంటుంది. కాలువ అయితే కొద్దిగా లోతు, ఎన్ని పెరిగి మీకు చీపియాలంటే కాలువ లోతుగా ఉంటుంది. అప్పటికి అక్కడ దిగి మీకైతే చీపిచ్చాను. మొత్తం కాలువ అంతా ఉంటుంది. చూడండి, చించి అయితే చూపిస్తున్నాను. ఈ లోపలదేను ఉడకబెట్టుకొని తింటారు, తీయంగా అయితే ఉంటుందండి. ఈ చిన్న చెట్లు, ఈ గడ్డలన్నీ. ఈరోజు మీకు చిన్నప్పుడు జ్ఞాపకాలుగా మీకైతే ఈ అల్లిగడ్డలు ఈ మొత్తం పెరిగి మీకైతే 4, 5 పెరికి మీకైతే చూపించానండి. ఈ అల్లిగడ్డ ఈ ఉడకబెట్టుకొని ఇదంతా క్లీన్ చేసుకొని ఈ టైపులోకి వస్తాయి. ముద్రపోతేను ఈ టైప్లో ఉంటాయి. ఇవి కానీ క్లీన్ చేసుకొని శుద్ధంగా ఉడకబెట్టుకొని తింటే బాగుంటుందండి. అప్పుడు మేము పిల్లకాయలప్పుడు పెద్దల కాలంలో అయితే తినేది. ఈ వచ్చేసి అల్లికాయలు. మీకు చూపించేదానికైతే ఈరోజు ఈ అల్లికాయ అల్లిగడ్డ అయితే మీకు చూపించేదానికైతే వీడియో అయితే చేశానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.